ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇర్మియా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ నిమిత్తము దేవునికున్న ఉద్దేశములను ఎరిగిన వారై జీవించాలి. మీ జీవితంలో దేవుని ఉద్దేశము అంటే ఇప్పుడు మీకున్న సమస్యకు మాత్రం పరిష్కారం చెప్పడం, తీర్చడం మాత్రమే కాదు. జీవితం అంటే నిరీక్షించి జీవించడం అని మాత్రమే అర్థము కాదు గాని జీవితాంతం అర్థవంతంగా ప్రయోజనకరముగా జీవించడమని అర్థం. అందుకే పరిశుద్ధ లేఖన భాగాలలో ప్రవక్త ద్వారా దేవుని ఉద్దేశములు బయలుపరచబడినవి. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా మీ నిమిత్తము దేవుని ఉద్దేశములు అన్నీయు సమాధానకరమైనవే కాబట్టి మీరు మీ భవిష్యత్తు ఎలా ఉంటుందని మీరు చింతించకండి. మిమ్మను గూర్చిన ఉద్దేశములన్నీ సృష్టికర్త అయిన దేవుడు సమస్తమును ముందుగానే నిర్ణయించి ఉన్నాడు. ప్రియులారా, ఒక గృహములో ఒక తల్లి మరియు తన కుమార్తె నివసించేటివారు. తల్లి దుస్తులపై చేతి కుట్టును అల్లేది. ఒకరోజు ఆమె దుస్తులపై అందమైన అల్లికను అల్లుచుండగా కుమార్తె ఆ తల్లి వద్దకు వచ్చి, అమ్మా, ఏమి చేస్తున్నావు? ఈ రంగురంగుల దారాలతో మరియు బట్టలతో నీవు సమయమును వ్యర్థము చేస్తున్నావు అని చెప్పింది. తల్లి ఆ చేతి కుట్టు వెనుక భాగమును తన కుమార్తెకు చూపించినది. దారాలు సరైన ఆకృతి లేకుండా ఉన్నవి, కానీ ముందు ప్రక్కన దేవుడు ప్రేమాస్వరూపి అని కుట్టబడి ఉన్నదని చెప్పెను. అవును ప్రిలారా, మన జీవితము కూడా ఈ చేతి కుట్టు వంటిదే. దేవుడు దానిని అల్లుచున్నాడు. ప్రతిదినము మీరు చిన్న లేక పెద్ద సమస్యలను ఎదుర్కొనుచున్నారు. మీ జీవితంలోని నిరాశ, నిరుత్సాహము, విసుగు, ఒంటరితనము వంటివి ఒక అల్లికలోని వెనక ప్రక్కన ఉన్న ముడులను పోలియున్నవి.
అవి నిజముగా మీ విశ్వాసమును పరీక్షిస్తాయి. మీరు దేవుణ్ణి, ప్రభువా, నా జీవితంలో ఏమి చేస్తున్నావు? నేను మునిగిపోవచ్చున్నాను, నేను కంపు కొట్టుచున్నాను, నేను చిక్కుకొని ఉన్నాను అని అడుగుచుండవచ్చును. అయితే వేచి చూడండి, మీ జీవితమునకు మరొక ప్రక్కన అందమైన ఆకృతి రూపింపబడి ఉంటుంది. మీకు మంచి భవిష్యత్తును మరియు నిరీక్షణను అనుగ్రహించుటకు దేవుని ఉద్దేశములు ఎంతో ఉన్నతమై ఉన్నవి. ప్రియులారా, విశ్వాసమును కోల్పోకండి. త్వరలోనే మీ జీవితమునకు అర్థమును మరియు జీవితములోని అందమును చూస్తారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో ఉన్న చిక్కులను చూసి దిగులు చెందకండి. మీ అందమైన కుట్టు అల్లికను చక్కగా అమర్చు దేవుని వైపు చూడండి. ఆయన చిక్కుముడులను విప్పే దేవుడు. ఆయనకు అసాధ్యమైనదేదియూ లేదు. యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను. కాబట్టి విశ్రాంతినిచ్చే దేవుని యొద్ద మీకున్న సమస్తాన్ని అప్పగించండి. ఆయన మీ చిక్కుల నుండి మిమ్మల్ని విడిపించి ఆశీర్వాదము, సమాధానమైన జీవితమును మీకు అనుగ్రహిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో ఉద్దేశించిన ఉద్దేశాలు మీ జీవితములో మిమ్మును ఎదుగజేయడానికే. మీ జీవితమును ప్రణాళిక వేసినది ఆ దేవుడే. మీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకున్నప్పుడు ఆయనకు మీ జీవితంలో ఉన్న గొప్ప ఉద్దేశమేమిటో మీరు గ్రహిస్తారు. కాబట్టి మీరు దేనిని గూర్చి చింతించకండి, విశ్వాసమును కోల్పోకండి. మా భవిష్యత్తు ఎలా ఉంటుందో, మా వ్యక్తిగత కుటుంబ జీవితాలు ఎలా ఉంటాయోనని ఆలోచించుకొనుచున్నారా? కలువరపడకండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆయనలో ఏకమై ఉన్నప్పుడు మీ పట్ల నిర్ణయించిన ఉద్దేశములన్నీ మీకు సమాధానమునిచ్చు మీ జీవితము వెనుక ఒక అందమైన ఆకృతిని మీకు అనుగ్రహించి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు.
దేవా, గడిచిన దినములన్నీ మమ్ములను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ మాసపు చివరి దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, మేము మా జీవితమును కొంత, ఇతరుల జీవితమును కొంత చిక్కులలో పెట్టాం. ఈ ముడులను ఏ విధముగా తొలగించాలో మాకు తెలియదు నాయనా. మా జీవితపు ప్రతి దారమును నీ యొక్క సుందరమైన చేతులకు అప్పగించుకొనుచున్నాం. అయ్యా, దానిని అందమైన ఆకృతిగా రూపించండి. మా పట్ల మీరు ఉద్దేశించిన ఉద్దేశములేవో వాటిని మాకు బయలుపరచండి. నీవు మా కొరకు ముందుగా నిర్ణయించిన ఉద్దేశములను మేము తెలుసుకొని ఆ ప్రకారము నడుచుకొనుటకు మాకు కావలసిన జ్ఞానమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ యొక్క జ్ఞానమును వెలుగును మాపై ప్రకాశింపజేయము. దేవా, చిందర వందరగా ఉన్న మా జీవితాలను నీ ఉద్దేశముల ద్వారా నీవు చక్కపరిచి మాకు సమాధానకరమైన ఉద్దేశములనే అనుగ్రహించుము. కుమ్మరి వాని చేతిలో ఉన్న మంటి వంటి మా జీవితాలను సరైన పాత్రలుగా మలుచుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా జీవితాలలో ఉన్న చిక్కులను తొలగించి ఒక అందమైన ఆకృతిని మాకు అనుగ్రహించుము. దేవా, నీ ఉద్దేశముల ప్రకారం మేము నీ పరిచర్య నిమిత్తము వాడబడునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న వ్రాస్తున్న ప్రతి బిడ్డను ఈ దినాన జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకునేలాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని ఈరోజు మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా, వారి కుటుంబాలలోనూ వారి వైవాహిక జీవితాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి చిక్కుముడులను తీసివేసి అంధకార శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి సమాధానము నెమ్మదిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవ అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్యలన్నిటి నుండి బిడ్డలకు విడుదలను దయచేసి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.